హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి mango లస్సి చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మ్యాంగోని ఇలా కట్ చేసి ఇస్తే టోటల్ వేస్ట్ చేస్తారు కదా. సో ఇలా మిక్సీ పట్టేసి పైకెళ్ళి ఇలా mango లస్సి చేసిన తర్వాత పైకెళ్ళి ఐస్ క్రీమ్ వేసి ఇచ్చామంటే కొంచెం వెరైటీగా ఫీల్ అయ్యి ఇదేదో వెరైటీగా ఉందనేసి చాలా ఇష్టంగా తింటారండి. సో ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్లయితే. నేనైతే బాగుంది, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. నచ్చినట్లయితే నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాంగో తీసేసుకోండి. మ్యాంగో పైన ఈ పీల్ ఉంది కదా అండి, ఈ పీల్ టోటల్ ఈ తొక్కని మొత్తం ఈ విధంగా పీల్ చేసేయండి. మన పొటాటో పీలర్స్ ఉంటాయి కదా, సో వాటితోటి టోటల్ ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసేయండి. పైన మనకి ఎన్ని మ్యాంగోస్ కావాలో ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఒక టూ త్రీ మెంబర్స్కి అయితేనో ఇలా ఒక బిగ్ సైజుది ఒకటి సరిపోతుందండి. ఇలా కట్ చేసిన తర్వాత టోటల్ ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మనం జ్యూస్కి ఏ విధంగా కట్ చేసి పెట్టేసుకుంటామో మ్యాంగోని చిన్న చిన్న పీసెస్గా సేమ్ అదే పీసెస్గా కట్ చేసేసుకోండి. మా ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మ్యాంగోస్ తీసేసుకుంటే సరిపోతుంది. ఒక్క మ్యాంగో వచ్చేసి టూ త్రీ మెంబర్స్కి అవుతుందండి, అది బిగ్ సైజ్ది అయితే. చూడండి మ్యాంగో వచ్చేసి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండే మ్యాంగో చాలా స్వీట్గా చాలా స్వీట్గా తీయగా ఉంటాయండి. సో ఇలాంటివి ఇంకా లస్సీ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కచ్చకచ్చగా ఉన్నది మాత్రం అంత టేస్ట్ ఉండయండి. చూడండి మ్యాంగో వచ్చేసి ఎంత జ్యూసీగా ఉందో. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా టోటల్ ఏం లేకుండా చిన్న చిన్న పీసెస్గా టోటల్ కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇలా టోటల్ మిక్సీలో వేసేసుకున్న తర్వాత మనకు టేస్ట్కి సరిపడా షుగర్ వేసేసుకుంటే సరిపోతుందండి. మనం ఎంతవరకు షుగర్ స్వీట్నెస్ తింటామో అంతవరకు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పెరుగు యాడ్ చేస్తున్నానండి. పెరుగు వచ్చేసి వన్ కప్పు వరకు తీసేసుకోండి, ఒక కప్పు వరకే తీసేసుకోండి. ఎందుకంటే మనం ఒక మ్యాంగో తీసేసుకుంటే ఒక కప్పు, టూ మ్యాంగోస్ తీసేసుకుంటే టూ కప్స్ వరకు ఆ విధంగా మ్యాంగోస్ని బట్టి పెరుగు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ షుగరు, పెరుగు, మనం వేసిన చిన్న చిన్న పీసెస్ మ్యాంగోస్ని వీటిని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసండి. ఐస్ క్యూబ్స్ అన్నీ యాడ్ చేసేసుకోండి, లేకపోతే కూల్ వాటర్ అన్నీ యాడ్ చేసేసి చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసేయండి. మనకి ఈ జ్యూస్ అనేది కాస్త చిక్కగా వచ్చింది కదా అండి. ఇప్పుడు ఇందులో మనం కూల్ వాటర్ యాడ్ చేసేసుకున్నాం. కూల్ వాటర్ యాడ్ చేసేసుకొని మనకి కొంచెం క్వాంటిటీ అనేది మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉండేలాగా క్వాంటిటీ అనేది చెక్ చేసేసుకోండి. మనం మిక్సీ పట్టేసేటప్పుడే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది, లేకపోతే కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. చూడండి క్వాంటిటీ అనేది ఈ విధంగా ఇంతక ఉన్నదానికి ఇప్పటికి వాటర్ యాడ్ చేసిన తర్వాత చూడండి ఎంత డిఫరెంట్ అయిందో. క్వాంటిటీ అనేది ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మనకి. ఇప్పుడు వీటిని గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఈ విధంగా చేసి ఇచ్చామంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలనే కాదు పెద్దలు కూడా ఇష్టపడతారు. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక టూ అవర్స్ ఆఫ్టర్ తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ ఇంకాస్త ఫ్లేవర్ యాడ్ చేయాలనుకుంటే ఫ్లే ఐస్ క్రీమ్ మనకు వెన్నీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి కదా, so vanilla flavour ice cream అయితేనే బాగుంటుంది. మళ్ళీ చాక్లెట్ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ తిన్న వేసుకున్న మళ్ళీ అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. సో అందుకనేసి వెన్నీలా ఫ్లేవర్దే ఐస్ క్రీమ్ యాడ్ చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా పైన ఐస్ క్రీమ్ యాడ్ చేసేసుకొని స్పూన్ వేసుకొని లాగించామంటే ఆహా ఏమన్నా టేస్టీగా ఉంటుందా. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి. So thank you for watching.